ఇక భీమిలి నియోజకవర్గ పరిధిలో ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి అపూర్వ స్వాగతం లభిస్తోందన్నారు వైసీపీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్. ప్రభుత్వ పారదర్శక పాలనే దీనికి కారణమన్నారు. ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోవడంతో చంద్రబాబు శాశ్వతంగా ప్రజల నమ్మకాన్ని కోల్పోయారన్నారు అవంతి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, చెప్పింది చేయడంతో ప్రజల్లో ఆదరణ లభిస్తోందన్నారు. భీమిలి నియోజకవర్గ పరిధిలో 45వ వార్డులో పర్యటించిన అవంతి విశాఖకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని మళ్లీ గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
మేము ఏ వార్డుకి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా ప్రజలు స్వచ్ఛందంగా మాకు మద్దతు తెలియజేస్తున్నారు. దానికి రెండే రెండు కారణాలు. ఒకటే, ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతి ఇంటికి, ప్రతి వార్డులో, ప్రతి వీధిలో కూడా మంచి చేయటం. ఆ మంచి చేసినప్పుడు వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి, పార్టీ ఏంటి చూడలేదు. రెండోది, ఎలాంటి అవినీతి లేదు. సో మూడోది ఏంటంటే ఈ పథకాలన్నీ ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. ఏది వాలంటీర్స్ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా. కాబట్టి మళ్ళీ జగన్ గారు మన మేనిఫెస్టో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఉన్న పథకాలు కంటిన్యూ చేస్తూ మరి కొత్తవి కూడా ఇస్తానని చెప్పారు. అంటే జగన్ గారికి చంద్రబాబు నాయుడుకి తేడా ఏంటంటే, జగన్ గారు ఏదైనా మాట ఇచ్చారంటే జరిగి తీరుతుంది. కరోనా వచ్చినా ఇంకోటి వచ్చినా, కరోనా వచ్చింది మన 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు అయినా కూడా ఆయన ఇచ్చిన హామీలను నెరవేర్చారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టో అంటే ఎలక్షన్ అప్పుడు గుర్తొస్తే తర్వాత మర్చిపోతాడు ఆయన, గుర్తున్న గుర్తులో నటిస్తాడు ఆయన. అంటే విశ్వసనీయత లేదు. అదే జగన్ గారికి ఒక విశ్వసనీయత ఉంది, మాట ఇచ్చాడంటే మనం తప్పడు. కాబట్టి తప్పనిసరిగా మొన్న ఇచ్చిన హామీలు 100కి 99% హామీలు అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.